ఒక విశాలమైన అడవిలో కోతి, ఏనుగు, మొసలి ఎంతో స్నేహంగా ఉండేవి. అవి ప్రతిరోజూ కలిసి తిరిగేవి, ఆటలాడేవి, కబుర్లు చెప్పుకునేవి. వాటిలో కోతి చాలా అందంగా, చలాకీగా ఉండేది. తన తోకను చూసుకుని ఎంతో గర్వపడేది. నాలాంటి అందగత్తే ఈ అడవిలో లేదు అని తరచూ చెప్పేది. ఎవరైనా ఆపదలో ఉంటే చూసి నవ్వుకునేదేగాని సహాయం చేసేది కాదు. ఏనుగు తన పెద్ద చెవులు, పొడవాటి తొండం, కొండలాంటి నల్లటి శరీరం చూసుకుని బాధపడేది. కాని ఎవరైనా కష్టాల్లో ఉంటే తనకు చేతనైన సహాయం చేసేది. మొసలి ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండేది. తన పొట్టికాళ్లు, రంపపు పళ్ళు, గరుకైన చర్మం చూసుకుని సిగ్గుపడేది. ఒకరోజు మృగరాజు సింహం అడవిలో ఒక ప్రకటన చేశాడు. నా పుట్టినరోజు సందర్భంగా అడవిలో అందాల పోటీ జరుగుతుంది అని గర్జించాడు. అడవిలోని జంతువులంతా సంతోషంతో దరఖాస్తు చేసుకున్నాయి. కోతి, ఏనుగు, మొసలి కూడా పాల్గొనాలని నిర్ణయించుకున్నాయి. రోజున జంతువులన్నీ అడవిని అందంగా పూలతో, ఆకులతో అలంకరించాయి. అవన్నీ ఆతృతగా పోటీకి సిద్ధమయ్యాయి. కోతి చెరువులోకి వెళ్లి తన ప్రతిబింబం చూసుకుంది. నా చర్మం మెరిసిపోతుంది, నా ముఖం కాంతివంతంగా ఉంది అని గర్వంగా అనుకుంది. ఊగే తన తోకను చూసి మరింత అహంకారపడింది. ఏనుగు మాత్రం చెరువులో తన భారీ శరీరాన్ని చూసుకుని తలవంచుకుంది. నేను కోతిలా సన్నగా లేను అని బాధపడింది. మొసలి నిశ్శబ్దంగా పక్కనే నిలబడి పరిసరాలను గమనించసాగింది. పోటీ మొదలైంది. మొదట కోతి చెట్ల మధ్య ఊగుతూ తన కళను ప్రదర్శించింది. జంతువులంతా నవ్వుతూ చప్పట్లు కొట్టాయి. తర్వాత ఏనుగు ముందుకు వచ్చి మనసే అందం పూలగుత్తులను తయారుచేసి చెట్లను అలంకరించింది. అడవి ఆ సువాసనతో పరిమళించింది. అడవి జంతువులేవీ ఇంత అందం ఎన్నడూ చూడలేదు. మొసలి మాత్రం నిశ్శబ్దంగా ఉండిపోయింది. అంతలో ఒక్కసారిగా కేక వినిపించింది. ఒక చిన్న జింకపిల్ల చెరువులోకి జారి మునిగిపోతూ ఉంది. కోతి దానిని చూసి నవ్వుతూ, ఇది కూడా తేలాలనుకుంటుందేమో అని అంది. ఏనుగు సాయం చేయాలనుకుంది కాని దాని పెద్ద కాళ్ల వల్ల త్వరగా చెరువులోకి చేరలేకపోయింది. మొసలి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. నీటిలోకి దూకి జింకపిల్లను చాకచక్యంగా కాపాడింది. దానిని జాగ్రత్తగా తీరానికి తీసుకువచ్చింది. జింక తల్లి కళ్లలో కృతజ్ఞతతో నీళ్లు చేరాయి. నీకు అందమైన మనసు ఉంది అని మొసలిని అభినందించింది. అడవిలోని ప్రతి జంతువు మొసలికి చప్పట్లు కొట్టింది. మృగరాజు సింహం ముందుకు వచ్చి చిరునవ్వు చిందిస్తూ, ఈ పోటీ విజేత మొసలే, ఎందుకంటే మనసే నిజమైన అందం అని ప్రకటించాడు. అందరూ ఆ మాట విని మొసలిని ప్రశంసించాయి. ఆ రోజు నుంచి మొసలి ఇకపై తన గురించి తాను సిగ్గుపడలేదు. ఆ మూడు జంతువులు మరింత బలమైన స్నేహంతో జీవించాయి. Thank you for watching this video. Please like, share and subscribe our channel friends.